దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇది చెడు కాలము, అపాయకరమైనటువంటి దినములలో చెడు కాలములో మనము జీవిస్తూ ఉన్నాము. అయితే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనములో, యెహోవాను ఆశ్రయించుడి అప్పుడు మీరు బ్రతుకుదురు. ఎంత చక్కని మాట అండి. ఇది చెడు కాలము గనుక ఈ చెడు కాలములో మనము యెహోవాని ఆశ్రయించేటటువంటి కుమారుడుగా కుమార్తెగా మనం ఉన్నప్పుడు మనము బ్రతుకుతాము అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎటు చూసిన మరణ వార్తలే వినబడతా ఉన్నాయి, ఎటు వెళ్ళిన మరణ వార్తలే వింటూ ఉన్నాం దేవుని బిడ్డలారా. కానీ ఈ చెడు కాలములో నీవు దేవుని ఆశ్రయించు. దేవుని ఆశ్రయించేటటువంటి కుమారుడిగా కుమార్తెగా నువ్వు ఉండాలని ఈ ఉదయకాల సమయంలో ఆయన మాటలని మనకి తెలియజేస్తూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది, ఎవరును కూడా ఆర్పవేయలేకుండా అగ్ని పడినట్లు ఆయన యోసేపు సంతతి మీద పడి దానిని నాశనము చేయును. ఎందుకు ఈ మాటనంటే, ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయింపకుండా ఉంటారో, ఆశ్రయించినటువంటి వారేమో బ్రతుకుతారు, ఆశ్రయించినటువంటి వారిపైన దేవుని యొక్క అగ్ని పడుతుంది, వారిని దేవుడు నాశనం చేస్తాను అంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు చూసినట్లయితే ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, కారు చీకటిని ఉదయముగా మార్చువాడు, పగటిని రాత్రి చీకటి వలె మార్పు చేయువాడు. దేవుని యొక్క మాటలు వింటున్నటువంటి నీవు మొట్టమొదటగా తెలుసుకోవాల్సింది ఏంటిదంటే, దేవుని యందు నీవు భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని యందు నీవు భయము భక్తి కలిగి ఉన్నప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నావో, ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు దేవుని ఆశ్రయించావో, దేవుని మాటలు ఈరోజు మీకు వినబడతా ఉన్నాయి. కారు చీకటిని ఉదయముగా మార్చువాడు. భయంకరమైనటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావా? భయంకరమైనటువంటి సంఘటనలో నువ్వు ఉన్నావా? భయంకరమైనటువంటి వ్యాధి కలిగినటువంటి పరిస్థితులు నువ్వు ఉన్నావా? ఎలాంటి స్థితి నువ్వు అనుభవించినప్పటికీ కూడా సరే, దేవుని ఆశ్రయించి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి కుమారుడిగా కుమార్తెగా నువ్వు ఉన్నప్పుడు నీ జీవితంలో దేవుడు ఆ చీకటిని తీసివేసి ఉదయముగా మారుచువాడట. ఎంత చక్కని మాట అండి. నీ కుటుంబంలో కావచ్చు, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, ఉన్నటువంటి చీకటి కావచ్చు, అగాధము కావచ్చు, శ్రమలు, దుఃఖము, ఇబ్బంది ఏదైనా సరే ఆయన దానిని ఉదయముగా మారుస్తున్నా అంటున్నాడు. అనగా వెలుగుగా మారుస్తాను అంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది సామెతల గ్రంథము నాలుగవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో, నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరగకుము, నీ పాదమును కీడునకు దూరముగా తొలగించుకొనుము. ఎప్పుడైతే నీ పాదమును నువ్వు కీడుకు దూరముగా తొలగించుకొని కుడికైనను ఎడమకైనను తిరగక దేవుని ఆశ్రయించి దేవుని వైపు నువ్వు తిరిగినటువంటి కుమారుడిగా కుమార్తెగా నువ్వు ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా, నహూము గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. అవును, శ్రమ వచ్చిందా, ఇబ్బంది వచ్చిందా, అపాయము కలిగిందా, భయంకరమైనటువంటి పరిస్థితులను నువ్వు ఎదుర్కొంటూ ఉన్నావా, అయినను నీవు కుడికైనను ఎడమ తట్టైనను తిరగకము, దేవుణ్ణి ఆశ్రయించు. దేవుడు నీకు నెమ్మదిని కలగజేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డరా, దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు, నిన్ను విడిపిస్తాడు, నీకు విజయమునిస్తాడు, నీకు స్వస్థతనిస్తాడు, నీకు సమాధానం ఇస్తాడు, నీకు ఆనందమునిస్తాడు దేవుని బిడ్డలారా. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, యెహోవా తన జనులకు ఉత్తరమిచ్చి చెప్పినదేమనగా, ఇకను అన్యజనులలో మిమ్మును అవమానాస్పదముగా చేయక మీరు తృప్తి నొందునంతగా నేను ధాన్యమును, క్రొత్త ద్రాక్షరసమును, తైలమును మీకు పంపించెదను. ఎంత అద్భుతమైనటువంటి మాట అండి. ఎంత అద్భుతంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు. ఎంత అద్భుతముగా ఆనందమైనటువంటి తైలమును మీకు ఇస్తానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయనను మీరు ఆశ్రయించండి. ఎలాంటి పరిస్థితులు మీరు ఎదుర్కొన్నా మంచిదే, ఆయనను మీరు ఆశ్రయించేటటువంటి బిడ్డలుగా ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. కొట్లలో ధాన్యం ఉన్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలివ చెట్లైనను ఫలింపకపోయేను కదా. ఆయనను నువ్వు భయపడకు. ఇది చెడు కాలము గనక నువ్వు భయపడకు, అధైర్యపడకు, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని యందు నమ్మిక ఉంచు. కుడికైనను ఎడమకైనా తొలగకు. ఏంటి నా పరిస్థితి, నా కుటుంబ పరిస్థితి అని చెప్పి నువ్వు తొలగకు దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట హగ్గయి గ్రంథము రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. దేవుని బిడ్డలారా, ఇది చెడు కాలము. చెడు కాలంలో నువ్వు దేవుని ఆశ్రయించినప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.